Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఫిబ్రవరి 15వ తేదీ గురువారం రోజున మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ప్రథమ రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు కొన్ని వ్యతిరేక పరిస్థితులను కూడా మీరు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు ఉండే పని అయినా కూడా మీరు ఈజీగా పూర్తి చేయగలుగుతారు. ఇక రేపటి రోజున మీకు నూతన వ్యక్తులు పరిచయం అవ్వడం ద్వారా మీకు కొన్ని ఉపయోగాలైతే జరుగుతాయి. ఇక ఈ రాశివారు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనబడుతూ ఉంది. ఇక మీరు అనుకోకుండా ఒక శుభవార్తను వింటారు. ఆ వార్త మీ కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలిగింపజేస్తుంది. కొత్త విషయాలను మీరు తెలుసుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే సూచనలు కనబడుతూ ఉన్నాయి. డబ్బులను పొదుపు చేస్తారు. డబ్బుల పొదుపు మీకు ఉపయోగపడుతుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో శారీరక ఆరోగ్యం కోసం అలాగే మానసిక దృఢత్వం కోసం సమయానికి భోజనం చేయడం, అలాగే సరిపోయేంత నిద్రపోవడం, అదేవిధంగా ధ్యానం, యోగా చేయడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారు రేపటి రోజున ఉత్సాహంగా ఉంటారు. అలాగే మీరు విందు వినోదాలలో కూడా పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. వారి ద్వారా ఒక శుభవార్తను వింటారు. అలాగే మీ దగ్గరి బంధువులు మీ ఇంటికి వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కఠినంగా ప్రవర్తించకండి. అలా చేయడం వల్ల మీ మధ్య దూరం మరింత పెరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఇక ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో మీ నైపుణ్యానికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారపరంగా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఆర్థికపరమైన లాభాలను పొందుకుంటారు. పారిశ్రామికవేత్తలకు, రాజకీయ వర్గం వారికి మరింత అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కొత్త ఆశలతో ముందుకు సాగిపోతారు. అలాగే ఈ రాశి స్త్రీలకు నూతన ఉత్సాహం ఉంటుంది. ఇక రేపటి రోజున మీ కెరియర్ పరంగా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన అవకాశాలను ప్రతి ఒక్కదానిని కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. ఇక మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూలవంతమైన పరిస్థితులు కలగడం కోసం లక్ష్మీ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తి వివరాలు అర్థమవుతాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్ష సిద్ధి కనబడుతూ ఉంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని కృషి చేయండి. గ్రహబలం తక్కువగా ఉంది. ముఖ్య కార్యాలలో ఏకాగ్రతతో పనిచేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏది లోతుగా ఆలోచించవద్దు. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు. కర్తవ్యాలను సకాలంలో నిర్వర్తిస్తారు. ఇష్టదేవత ధ్యానం మీకు మనోబలాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి ఫలితాలు చూసినట్లయితే కొన్ని విషయాలలో అదృష్టం కలిసి వస్తుంది. మొదలుపెట్టిన పనులలో విజయం లభిస్తుంది. నిర్ణయాలు తీసుకునే ముందు లోతుగా ఆలోచించాలి. ఆత్మీయుల సూచనలు అవసరం. లక్ష్యం సిద్ధించేంత వరకు కృషి ఆపకూడదు. దృఢ సంకల్పంతో ఇబ్బందులను అధిగమిస్తారు. సొంత విషయాలను ఇతరులతో పంచుకోకూడదు. సూర్యనారాయణ మూర్తిని స్మరించండి. శుభవార్త వింటారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. ఆశించిన శుభ ఫలితాలు త్వరగా వస్తాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అభివృద్ధిని సాధిస్తారు. పనుల్లో స్పష్టత వస్తుంది. సంభాషణల్లో సున్నితత్వం అవసరం. వ్యాపారంలో ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేస్తే విశేష ధనలాభం పొందవచ్చు. ఒక ఆపద నుంచి బయటపడతారు. ఇష్టదేవతను స్మరించండి. శక్తి లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనులలో మీదైన ప్రతిభ చూపి అభివృద్ధిని సాధిస్తారు. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అధికారుల అండదండలు ఉంటాయి. ఒక విషయంలో మీకు స్పష్టత వస్తుంది. అభిష్ట సిద్ధి కలుగుతుంది. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయాలి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఇష్టదేవత స్మరణం శక్తినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా సరైన నిర్ణయాలు తీసుకుని ఆచరించాలి. అభద్రతాభావం తొలగిపోతుంది. బ్రహ్మాండమైన వ్యాపార యోగం కనబడుతుంది. తోటివారి నుంచి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అధిక లాభాలు ఉంటాయి. నిరంతర సాధన విశేషమైన జ్ఞానాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. విసుగు కలిగించేవారు ఉంటారు. ఓర్పుతో వ్యవహరించాలి. ఇష్టదైవ దర్శనం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో నిర్మాణాత్మకమైన ఆలోచనలతో లక్ష్యాలను అందుకుంటారు. ఇంట్లో వారికి మీ వల్ల మేలు జరుగుతుంది. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశకు గురి కాకూడదు. ఎదురు చూస్తున్న పనులలో పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విష్ణునామాన్ని స్మరిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. పనులలో స్పష్టత వస్తుంది. తగిన గుర్తింపు లభించనుంది. తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. ప్రయత్న బలాన్ని బట్టి విజయాలు ఉంటాయి. కాబట్టి కృషిని కొనసాగించండి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. సత్సాంగత్యంలో నూతన విషయాలను గ్రహిస్తారు. వ్యాపార లాభాలు ఉన్నాయి. గృహ వాహన యోగాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గౌరవప్రదమైన జీవితం సాగుతుంది. ప్రారంభించిన పనులు పూర్తి అవుతాయి. ఏకాగ్రతతో కృషిని కొనసాగించండి. సంకల్పం సిద్ధిస్తుంది. అనుకున్నదే జరుగుతుంది. కాబట్టి మంచినే కోరుకోవాలి. అర్హతలను పెంచుకుంటూ నూతన విషయాలను తెలుసుకునే ప్రయత్నము చేయాలి. మొహమాటంతో ఖర్చులు చేయకూడదు. ఇష్టదైవాన్ని స్మరించండి. ఆపదలు తొలగుతాయి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ధర్మబద్ధంగా ఆత్మవిశ్వాసంతో కృషి చేయండి. దేనికి తొందరపడవద్దు. అడుగడుగున ఆటంకాలు ఉంటాయి. గతానుభవంతో పని చేయాలి. కొన్ని సంఘటనలు సహనాన్ని పరీక్షిస్తాయి. మీ వినయ విధేయతలే కాపాడుతాయి. ప్రయత్న లోపం లేకుండా కష్టపడాలి. ఇష్టదైవ ధ్యానంతో మంచి జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కొత్తగా ఆలోచించండి. పలు మార్గాలలో ఆదాయం పొందే అవకాశాలున్నాయి. పనులలో స్పష్టత వస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. అభీష్టం నెరవేరుతుంది. ఉపద్రవాల నుంచి బయటపడతారు. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది లభిస్తుంది. అపోహలు తొలగుతాయి. బంధుమిత్రులతో ఆనందిస్తారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. ఇష్టదేవత స్మరణ మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన జీవితం లభిస్తుంది. ప్రయత్నాలు ఫలించే ఆశయాలు నెరవేరుతాయి. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ధర్మదేవత అనుగ్రహం ఉంది. వ్యాపారంలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తోంది. రుణ సమస్యలు ఎదురవ్వకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు. ఇష్టదేవతా స్తుతి శక్తినిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.